Somireddy Law Group యుఎస్లో పేరు తెలియని వాళ్ళు ఎవరు లేరు. సోమిరెడ్డి లా గ్రూప్ నుండి ప్రీబార్ అసోసియేట్స్ అయిన అభిరామ్ అండ్ సాయి మన దగ్గరకు వచ్చేసారు for this G M A C twenty twenty five convention, one of the finest in the first. So ఇప్పుడు వాళ్ళ మాటల్లో ఉందాం ఈ కన్వెన్షన్ గురించి వాళ్ళకి ఎలా అనిపిస్తుంది and Somireddy law group presence ఇక్కడ రావడం గురించి వాళ్ళ మాటల్లోనే ఇప్పుడు మనం తెలుసుకుందాం. Hi
Hi, thank you for the opportunity. So my name is Aviram. I'm from Somireddy Law Group, and uh, we uh, are licensed in fourteen different states across U S, and we help our clients with immigrate any federal law like immigration, and uh, al- also we, we can help our clients with criminal and fa- civil and criminal issues in these fourteen different states. So that's a bit uh, pretty much about us, and uh, this is my colleague Sai, and he's going to share his experience at this event.
Sai, like uh, being at this convention and what brings you here, by the way, and how is Somireddy Law Group relevant to this convention? Can you talk about that?
Yeah, so ముందుగా ఈ గ్లోబల్ మున్నూరు అసోసియేషన్ వాళ్ళకి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే మమ్మల్ని ఆహ్వానించి ఇక్కడ మమ్మల్ని ఒక స్టాల్ పెట్టండి, మీరు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ so what are the legal problems that has been faced by the N R Is కానీ స్టూడెంట్స్ కానీ గత ఐదారు నెలల నుండి సో సమస్యలు పడుతున్న దాని గురించి అంత ఎక్స్ప్లెయిన్ చేసి, సో వాళ్ళకి ఏదైనా ఫ్యూచర్లో కానీ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ మమ్మల్ని అప్రోచ్ కమ్మని గ్లోబల్ మున్నూరు అసోసియేషన్ వాళ్ళు మాకు ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. ఇలాంటి సో వివిధ అసోసియేషన్లు కానీ మమ్మల్ని తప్పకుండా ఫ్యూచర్లో మేము అక్కడికి వెళ్ళి అటెండ్ అయ్యి ఈ ఎన్ఆర్ఐస్ పడుతున్న సమస్యలు కానీ తప్పకుండా ఇమిగ్రేషన్లు ముఖ్యంగా తప్పకుండా దాని గురించి మేము ఏదైనా లీగల్ సొల్యూషన్స్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
So basically, Somireddy Law Group వాళ్ళు they are trying to bring awareness among the people about their availability and ఏమున్నా మేము వస్తున్నాము అండ్ మేము ఉన్నాము మీకోసం అని చెప్పడానికి, అంతే కదా?
ఆ, అంతే. సో అలానే అనుకోవచ్చు మనం కూడా. ఎందుకంటే ఇక్కడ సో మనం అందరు చూసుకుంటున్నాము ఇప్పుడు daily everyday the rule has been changing continuously. So ముఖ్యంగా మన తెలుగు వాళ్ళకి ఏమైతుందంటే ప్ర- ప్రస్తుతం ఉన్న రూల్స్ కానీ సరిగ్గా అప్డేట్ కాకోకుండా చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వైలేట్ చేస్తున్నారు. సో దాన్ని కూడా ఎలా మనం కాపాడాలి, వీళ్ళని ఎలా లీగల్ స్టేటస్ మెయింటైన్ చేయాలనే దాని గురించి ముఖ్యంగా మేము అవేర్నెస్ తీసుకొని రావడం జరుగుతుంది.
Got it. And Abhiram, మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ రావడం?
యా, అండ్ ఈ ఛాన్స్ ఇచ్చినందుకు నిజంగా జేఎంఏ వాళ్ళకి నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకోవాలి. అండ్ మాకు ఇట్లాంటి అవకాశాలు ఇంకెన్నో రావాలని అండ్ వీళ్ళు ఇంకా ఎదగాలని, యాజ్ అ కమ్యూనిటీగా వీరు ప్రొవైడ్ ఒక వీళ్ళు ఒక మంచి నెట్ ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేస్తున్నారు. నెట్వర్కింగ్కి కానివ్వండి, లైక్ ప్రాబ్లమ్ షేర్ చేసుకునే కానివ్వండి, and various other things. And ఒక స్పిరిచువల్ ఆపర్చునిటీ కూడా ఇచ్చారు. ఈ రోజు పొద్దున్న శ్రీనివాస కళ్యాణం అయింది. సో నేను నిజంగా మనస్ఫూర్తిగా ఇట్లాంటివి ఇంకెన్నో రావాలని చెప్పి ఆశిస్తున్నాను. Thank you so much.
So this is Somireddy Law Group's presence in G M A C Convention twenty twenty five.